Hi friends, welcome to my channel. Friends, కొత్త మొక్కల అన్వేషణలో నాకైతే ఇప్పుడు ఒక విలువైన మొక్క అయితే దొరికింది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే ఇది ఇది విలువైన మొక్కే. ఎందుకంటే నేను ఇంత ఇంతగా మొక్కల కోసం శ్రమిస్తున్నాను కాబట్టి ఈ మొక్క ఈ జంగల్లో దొరకడం అనేది నా అదృష్టం. అలాగే చూసే మీ అదృష్టం కూడా. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ మొక్క ఏంటో మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఎక్కువగా అయితే అంత గడ్డి పెరిగింది ఫ్రెండ్స్, చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఉమ్మెత్త, ఉమ్మెత్త చెట్టు. ఇది ఉమ్మెత్త చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఉమ్మెత్త చెట్టు ఇది. పువ్వులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. వచ్చి ఇదైతే ఓపెన్ అయ్యి ఆ తర్వాత ముడుచుకుపోయింది అనమాట. ఇది ఇంకా వస్తుంది తొందరలో, అంటే రేపు మొన్న ఆ టైంలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదో ఇక్కడ ఒక మొక్క ఉంది. అండ్ అలాగే ఇది ఇక్కడ చూడండి, ఈ గడ్డిలో ఇక్కడ ఒక మొ రెండు మూడు మొక్కలు ఉన్నాయి. ఎంత అదృష్టం కదా, ఈ జంగల్లో నాకు ఇంత విలువైన మొక్క దొరకడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు అనేది ఏంటో నేను మీకు చెప్తాను ఒక నిమిషం. అలాగే ఈ ఈ పువ్వుకు కాయ ఎలా ఉంటుందో అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాయ అయితే ఇది ఉమ్మెత్తుకాయ. ఇక్కడ కూడా ఉంది చూడండి ఉమ్మెత్తుకాయ. అదో ఇది ఒక కాయ ఉంది. చెట్టు అయితే ఇది ఇదే చూడండి ఎంత పెద్ద చెట్టు, ఎంత పెద్ద ఇదో ఇక్కడ నుంచి విస్తరించింది ఫ్రెండ్స్. ఈ అయ్యో ఉమ్మెత్తుకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఉంది. ఎండితే వీటి గింజలు అనేది బయటపడతాయి. ఇప్పుడు నేను ఈ మొక్క గురించి ఒక మంచి ఔషధ ఔషధ విలువ చెప్తాను. ఇప్పుడు ఈ ఉమ్మెత్త ఆకులు ఉన్నాయి కదా, ఈ ఉమ్మెత్త ఆకులను బాగా ఎండబెట్టేసి ఎండబెట్టి బాగా ఇట్లా ఇట్లా నలిపితే పొడి వస్తుంది కదా, అప్పుడు దాన్ని ఇటు మామూలుగా ధూపంగా అంటే కొంచెం అగ్గి వెలిగించి నిప్పులపైన చల్లితే పొగ వస్తుంది కదా, అప్పుడు ఆ పొగను మనం పీల్చుకున్నామంటే అప్పుడు మనకు జలుబున్నా దగ్గున్నా అలా శ్వాసనాళాలు బాగా ఫ్రీ అయ్యి మనకు జలుబు దగ్గు నయం అవుతుంది అని అయితే నేను విన్నాను ఫ్రెండ్స్. ఇది మంచి ఔషధ విలువలను అయితే మొక్క ఫ్రెండ్స్. ఎవరైనా దీన్ని ఉపయోగిస్తే అంటే మనకు ఫస్ట్ లైట్గా ఒక ఆకు వేసి చూడండి, మీకు ఇబ్బంది అనిపిస్తే మానేసేయండి, లేదా కొంచెం ఫ్రీనే బాగా శ్వాస బాగా ఆడుతుంది, దగ్గు జలుబుకు మేలు అనుకుంటే అలాగే మీరు కంటిన్యూ అవ్వచ్చు ఎవరైనా. నేను కూడా ఇదే టిప్పే ఫాలో అవుతాను ఒకవేళ నాకు బాగా తగ్గిందంటే. లేదంటే ఒక్కొక్కరి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎట్లా ఒకరికి తగ్గుతుంది, ఒకరికి మామూలుగా ఉంటుంది. అలా అలా ఉన్నవాళ్ళు ఇబ్బంది లేకుండా మానేయచ్చు. ఏదైనా మనం జస్ట్ కొంచెంతో స్టార్ట్ చేద్దాం, మనకు బాగా ఓకే అనిపించిందా చేద్దాం, లేదంటే వదిలేద్దాం, అంతేనా? దీంట్లో ఏం బలవంతం అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఉమ్మెత్తి అయితే ఇదే, ఓకేనా? నాకు ఈ జంగల్లో ఇలా ఈ మొక్క మీకు చెప్పడం అనేది చాలా ఎగ్జైట్మెంట్గా నా అదృష్టం అని అని నేను ఫీల్ అవుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.